ప్రతిదీ వాక్య ప్రకారం. ఏం జరుగుతుంది క్రైస్తవ్యంలో? ఏం వాక్యం వింటున్నారు? ఎలాంటి వాక్యం వింటున్నారు? ఆ వాక్యం నీ జీవితాన్ని మార్చగలుగుతుందా? ఆ వాక్యం నీ జీవితాన్ని సరైన మార్గంలో నడిపిస్తుందా? ఆ వాక్యం నిన్ను లోకం నుంచి బయటికి తీసుకొస్తుందా? ఆ వాక్యం దేవుని మీద నీకు మంచి అభిప్రాయాన్ని కలిగేటట్టు చేస్తుందా? ఆ వాక్యం నిన్ను పరలోకానికి సిద్ధపరుస్తుందా లేదా అనేది నువ్వు గమనించాలి. జ్వరానికి వచ్చినప్పుడే నువ్వు 4 రోజులు టాబ్లెట్ వేసి జ్వరం తగ్గపోతే నువ్వు ఆ టాబ్లెట్లు అనుమానిస్తావు, లేకపోతే డాక్టర్ను అనుమానించి ఇంకో డాక్టర్కి వెళ్తావు. కానీ వాక్యం దగ్గరికి వచ్చేసరికి వాక్యాన్ని భుజిస్తున్నారు, వాక్యం వింటున్నారు. 24 గంటల ఛానల్స్, 100 ఛానల్స్ ఉన్నాయి క్రైస్తవ ఛానల్స్. 100 ఛానల్స్ లో 24 గంటలు వాక్యం మాట్లాడుతూనే ఉన్నారు. కానీ క్రైస్తవ్యంలో క్రీస్తు కనపడట్లే. వాళ్ళకి అర్థం కాదు దేవదూతలకు ఎవరు క్రైస్తవులు, ఏరు క్రైస్తవులు. అరే ఏరు క్రైస్తవులు అంటే ఏంటంటే మా ఊరు నిండా సంఘాలే. కొన్ని కొన్ని ఊళ్ళల్లో సంఘాలు ఎలా ఉంటాయి అంటే షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఉంటాయి. అన్ని సంఘాలే, ఇదొక సంఘం, ఇదొక సంఘం, ఇదొక సంఘం. అన్ని సంఘాల నిండా జనాలు ఉంటారు. అందరూ ఉదయం నుంచి సాయంత్రం దాకా పాడుతూనే ఉంటారు. మళ్ళీ ఆదివారం పోతే సోమవారం అందరూ సినిమా హాల్లోనే ఉంటారు. అందరూ ఒకటి మీద ఒకటి కత్తులు దూసుకుంటానే ఉంటారు. అందరూ ఒకరి మీద ఒకరికి వ్యతిరేకమైన స్వభావాలు కలిగే ఉంటారు. అందరూ ఇంక ఇక్కడే ఉండిపోదామని అనుకుంటారు. మరి ఏది నువ్వు తినే ఆహారం ఏంటి? యేసు ప్రభు చెప్పాడు, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారాన్ని నేనే.
ఆమేన్.
అంటే ఒక క్రైస్తవుడు ఏది చేసినా దానికి వాక్య ఆధారం ఉండి చెయ్యాలి.
ఆమేన్.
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 వాక్యం లేకపోతే క్రైస్తవుడు చేయకూడదు. వాక్యం లేకపోతే క్రైస్తవుడు ముందుకి నడవకూడదు. క్రైస్తవుడు దేన్ని భుజించాలంటే దేవుని వాక్యాన్ని భుజించాలి.
ఆమేన్.
ఆ వాక్యం మానవుడికి ఏం చేస్తుందంటే జీవాన్ని ఇస్తుంది. అందుకే సామెతల గ్రంథంలో వాక్యం ఏం చెప్తుందంటే 4వ అధ్యాయం 20వ వచనం,
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము.
నా కుమారుడా నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము,
నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము. నీ హృదయమందు వాటిని భద్రము చేసుకును.
నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము.
దొరికిన వారికి అవి జీవమును,
దొరికిన వారికి అవి జీవమును,
వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
వారి సర్వ శరీరమునకును ఆరోగ్యమును ఇచ్చును. కాబట్టి life and healing are in the word of God. ఒక పక్షవాతం కలిగి 38 సంవత్సరాల నుంచి బెతెస్దా కోనేటి దగ్గర ఒకడు పడి ఉన్నాడు. యేసు ప్రభు వాడికి టానిక్లు ఇవ్వలేదు, ఎంఆర్ఐ స్కాన్లు ఇవ్వలేదు, లేకపోతే ప్రార్థన నూనె ఇవ్వలేదు, ఏమేం లేదు, నీ పరుపు ఎత్తుకుని పొమ్మన్నాడు.
మాట పలి. ఆమేన్.
అంతే. అసలు రోగం గురించి ఏమైనా మాట్లాడాలి. ఆయన ఏమన్నాడు? పరుపు ఎత్తుకుని ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళి. అవి మాటలు ఎవరికి దొరుకుతాయో అవి అతనికి జీవమును, అతని సర్వ శరీరమునకు ఆరోగ్యమును అనుగ్రహించును.
ఆమేన్.
నువ్వు కన్నా 100 ఏళ్ళు బ్రతకాలంటే, నువ్వు 100 ఏళ్ళు ఆరోగ్యంగా బ్రతకాలి అంటే అది బూస్ట్లోనో కాంప్లైన్లోనో లేదు.
కానీ జీవం అనేది దేవుని వాక్యంలో ఉన్నది.
Amen.
Healing is in the word of God.
Amen.
దేవుని వాక్యానికి ఎక్కువ సమయం ఇవ్వాలి. అసలు ఎక్కువ కాదు, సమయం అంతా దేవునికి వాక్యానికి ఇవ్వాలి. ఈరోజు శరీరానికి ఆహారాన్ని పెడుతున్నారు శ్రీ, కానీ ఆత్మకు కూడా జీవాహారాన్ని ఇవ్వవలసిన బాధ్యత మీదే.
Amen.
కానీ శాశ్వతమైన ఆత్మ సంగతి ఏంటి, దాని విషయంలో మనం ఎంత శ్రద్ధ తీసుకుంటున్నాం అనేది ఇక్కడ చాలా ప్రాముఖ్యం. ఆ శాశ్వతమైన జీవాన్ని ఇచ్చే అమృతం మరేదో కాదు, యేసు క్రీస్తు.
Amen.
ఆయనే ప్రతి ఒక్కడి పాపము నిమిత్తమై కల్వరి శిలువలో ఆయన మరణించాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, యేసు ప్రభు చెప్పాడు, నా మాటలు విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు.
Amen.
నువ్వు ఈ వాక్యాన్ని వినాలి, ఈ వాక్యాన్ని నమ్మాలి, ఈ వాక్యాన్ని ప్రతి విషయంలో నువ్వు నమ్మాలి. ఆ వాక్యాన్ని నువ్వు నమ్మి విశ్వసించినప్పుడు ఆ వాక్యం నీకేం చేస్తుందంటే నిత్య జీవాన్ని ఇస్తుంది.
Amen.
అది ఈ లోకంలో నువ్వు ఎదుర్కొనే ప్రతి పోరాటానికి విజయాన్ని ఇస్తుంది. ఈ లోకాన్ని దాటిన తర్వాత ఆ నిత్యుడైనటువంటి ఆ దేవుని యొక్క నివాస స్థలమైనటువంటి ఆ పరలోక రాజ్యములో యుగ యుగాలు ఆయనతో ఉండే ధన్యతను నీకు ఇస్తాయి.
Amen.
చెప్తున్నాను, మీకు నచ్చినా నచ్చకపోయినా సంస్కృతి వేరు, పారంపర్యాచార్య వేరు, పద్ధతులు వేరు, వాక్యాలు వేరు. వాటిని మీరు గ్రహించినంత కాలం మనిషి చేరవలసిన దైవత్వం యొక్క గమ్యానికి చేరలేడు. ఆచారాలు పక్కన పెట్టండి, సంస్కృతులు పక్కన పెట్టండి. The real culture దేవుని వాక్యమే.
Amen.
ప్రపంచంలో ఒక జాతి ఉంది, ఇశ్రాయేలీల జాతి. వాళ్ళు ఉన్నది 3% మాత్రమే ప్రపంచ జనాభాలో. కానీ ప్రపంచ జనాభాలో మనం ఈరోజు వాడే వస్తువులన్నింటిలో 90% వస్తువులు కనిపెట్టిన వారు ఆ 3% ఉన్నటువంటి ఇస్రాయేలీలు. నోబెల్ ప్రైజ్లో 90% వాళ్ళకే వచ్చినాయి అంట. ఎందుకని? ఎందుకు యూదుడు జీవాన్ని ఇవ్వగలడు? ఈరోజు మీరు వాడే మెడిసిన్సే కానివ్వండి, మీరు వాడే ఇంగ్లీష్ మెడిసిన్స్ కానివ్వండి, హోమియోపతి మెడిసిన్ కానీ, మీరు వాడే కంప్యూటర్, మీరు వాడే సెల్ ఫోన్స్, మీరు వాడే కార్లు, మనం వాడే కరెంటు, మనం వాడే కళ్ళజోడు, లేకపోతే మనం వాడేటువంటి వాచ్, ప్రతి వస్తువు తయారు చేసింది యూదులు. వాడు అమెరికాలో ఉన్న, రష్యాలో ఉన్న, జర్మనీలో ఉన్న దేశాల పేర్లు మారిన తయారు చేసింది ఒకే ఒక జాతి, యూద జాతి. అది దానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళ కల్చర్. ఏంటంటే వాళ్ళ కల్చర్ దేవుని వాక్యం.
Amen.
ఆమేన్. ఈరోజు నీ జీవితం కూడా ఎక్సెప్షనల్ గా ఉండాలనుకుంటే, నీ జీవితం కూడా ఉన్నతమైన స్థానానికి ఎదగాలనుకుంటే, నీ జీవితం కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అనుకుంటే, నీ జీవితంలో కూడా నువ్వు నిత్య జీవాన్ని కనుగొనాలంటే there is only one culture, that culture is the word of God.
Amen.
ఒకే ఒక సంస్కృతి ఉంది, ఒకే ఒక ఆచారం ఉంది, ఒకే ఒక పారంపర్యాచారం ఉంది మనకి. ఆ పారంపర్యాచారం, ఆ సంస్కృతి, ఆ పద్ధతి సమస్తము దేవుని వాక్యమై ఉన్నది. ఆ వాక్యమే పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారం. ఆ వాక్యానికి మీ హృదయంలో చోటివ్వండి. ఆ వాక్యం ఈ లోకంలో మీకు జీవాన్ని, ఈ లోకాన్ని దాటిన తర్వాత నిత్య జీవాన్ని మీకు అనుగ్రహిస్తుంది.